INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు ఆదేశాల మేరకు ఏలేశ్వరంలో టౌన్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ చిడగం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 52వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏలేశ్వరం టౌన్లో పలు చోట్ల కేక్ కట్ చేసి తమ అభిమాన నేత జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వైసీపీ శ్రేణులు పలు చోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు 3వ వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి గోవింద్, 12వ వార్డు కౌన్సిలర్ సామంతుల సూర్యకుమార్, 15వ వార్డు కౌన్సిలర్ సుంకర రాంబాబు, 10వ వార్డు కౌన్సిలర్ కోరాడ ప్రసాద్, మాజీ కౌన్సిలర్ గొడుగు నాగేంద్ర, మాజీ సొసైటీ డైరెక్టర్ సిరిపురపు రాజేష్, మాజీ మార్కెట్ యార్డ్ డైరెక్టర్ పైలా విజయ్, సఖిరెడ్డి బుజ్జి, తొండారపు రాంబాబు, అప్పనపాలెం వైసీపీ నాయకులు డేగల చంద్రమౌళి, రాచర్ల రమేష్, తూర్పు లక్ష్మీపురం ఎంపీటీసీ విజయనగిరి శివప్రసాద్, సి రాయవరం సర్పంచ్ గుమ్ములూరి వెంకటరమణ, ఉప సర్పంచ్ పోలం వెంకటేశ్వరరావు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్! YSR Congress party, YSR Congress party, YSR Mudragada Padmanabham నాయకత్వం, ముద్రగడ పద్మనాభం నాయకత్వం, ముద్రగడ పద్మనాభం నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జగన్, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, పద్మనాభం గారి నాయకత్వం, పద్మనాభం గారి నాయకత్వం, పద్మనాభం గారి నాయకత్వం, గిరిగారి నాయకత్వం, గిరిగారి నాయకత్వం, గిరిగారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈ ప్రాంతంలో మన నవీన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఏడి ఏడి
పేగు
అది ఆపి మళ్ళీ.
రాజన్నరా, పేదోళ్ళ పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండు,
నవీన్ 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 నవీన్
నింపి తుడిసిండు రా కంట తాడి.
నవీన్ నవీన్ రమ్మని, నవీన్ నవీన్ రా.
కొలుకైనాడో ప్రతి ఇంట కొలుకైనాడో.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా నా గెలుపు కొరకు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను. జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కల నెరవేర్చిండురా. ఆకలనకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ ఇవ్వడు పేదోడి ప్రాణం, ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దాయన తీరుగా. ప్రేమ గన్న మన
సింహాద్రి, సింహాద్రి.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు.
సింహాద్రి, సింహాద్రి.
ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా నా గెలుపు కొరకు.
మంచి చేశాను ఒక్క మీ జగన్ చుట్టుముట్టులని.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.